ఈ మందారం ఫ్లవర్ చూడండి, అసలు ఎంత చేయి, నా చేయి ఎడల్పు కన్నా కూడా ఎక్కువ పెద్దగా పూసేసింది. మంచి సైజులో. ఇవి చూడండి, ఒంటి రెక్క మందారాలండి ఇవి. మంచి కలర్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. చూస్తానికి చాలా బాగా అనిపిస్తాయి. నాకు బాగా ఇష్టం అండి ఈ ఒంటి రెక్క మందారాలు, చాలా బాగుంటాయి. మనం దేవుడికి పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంటాయండి ఈ పూలు. ఇవి ముద్ద మందారం. ఈరోజు ఎందుకో నాకు ఫ్లవర్స్ చూపించాలనిపించింది. చూడగానే చాలా ఫ్లవర్స్ వచ్చినాయి, చూస్తానికి కూడా చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇవి కాకడ మల్లె అండి. ఎంత బారుందో చూడండి కాడ కట్టుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ఎట్లుంటే. ఇది నేను తెనాలిలో తీసుకొచ్చానండి. ఏ ఊరన్నా వెళ్తే ముందు అయ్యి కొనుక్కుంటారు, నేను మాత్రం ఏ ఊరు వెళ్ళినా గుర్తుగా ఓ మొక్క కొనుక్కొస్తానండి. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కూరగాయలండి. కూరగాయలు అయితే చాలా ఉన్నాయి. నేనైతే ఒక్క వీడియోలో అయితే చూపించలేనండి, చాలా ఉన్నాయి. 2 పార్ట్లుగా చేస్తాను. చేసి ఒకసారి ఒక వీడియోలో కొంత, ఒక వీడియోలో కొంత పెడదాం అనుకున్నాం. ఎందుకంటే మొత్తం ఒకేసారి కూర్చో చాలా లెంతీ అయిపోతుందండి అసలు. అందుకని చెప్పేసి చూడండి, రోజు చూస్తూనే ఉంటాం ఎన్ని బెండకాయలు ముద్ర పెట్టేస్తున్నామో. చాలా బెండకాయలు ముదిరిపోతున్నాయండి అసలు. అవి ఒక్కసారి ఇవ్వాలే కదా కోసింది, ఇంకా అప్పుడే ముదరవలే అనుకుంటే తెల్లారేసరికి అవి ముదిరిపోతున్నాయి. బెండ చెట్లకు కూడా ఏదో బూడిద రోగం వచ్చినట్టుందండి. ఆకులన్నీ కొంచెం పేలిపోయినట్టు అయిపోయినాయి బూడిద రంగులోకి. ఈరోజైతే పొట్లకాయలు కొన్ని, దొండకాయలు అవి అయితే ఉన్నాయండి. చూడండి బెండకాయలు ఎంత బాగున్నాయి, ఎంత సైజులో. బెండకాయలు పైకి వెళ్ళిపోయినాక ఇక అక్కడ మధ్యలో వరకు కింద ఒక జానంత ఉంచేసి దాన్ని కట్ చేసుకుంటానండి. అక్కడ నుంచి మంచి మంచి పిలకలు వచ్చేస్తాయి, 4-5 కొమ్మలు వచ్చేస్తాయి, సైడ్ కొమ్మలు. అప్పుడు వాటికి ఇంకా ఎగస్ట్రా వస్తాయండి కాయలు. ఇక అయిపోయినాయి కదా అని చెట్టు బీకేయొద్దు, దాన్ని మళ్ళీ మనం కట్ చేసేసుకొని మంచిగా మళ్ళీ ఎరువులు ఇచ్చుకున్నాం అనుకోండి, ఇక కింద చివర్లకి బోలెడు కాయలు వచ్చేస్తాయి. ఇక్కడైతే కొన్ని దొండకాయలు చూడండి, అసలు మంచిగానే వస్తున్నాయి. ఈరోజు అయితే చాలానే వస్తాయండి దొండకాయలు. కాకపోతే కొంచెం లేటు పడుతుంది, ఎందుకంటే అవి ఆకుల్లో ఉంటాయా కనిపించట్లేదు. ఇట్లా నాకు పైకి చూస్తే ఏమవుతుందనంటే కళ్ళల్లో ఆ తుప్పు లాంటిదంతా పడి కళ్ళకు కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందండి. అందుకే నేను ఇట్లా పైకి ఎక్కువ చూడలేకపోతున్నా. స్పెట్స్ పెట్టుకున్నా కూడా కళ్ళు అంతా మండుతున్నాయి.
ఆ పైన ఆ పట్ట గ్రీన్ మ్యాట్ ఒకటి తీసామండి. అది విజయాన్ని పైకి ఎక్కించి కింద నుంచి నేను కటింగ్ బేర్ తోటి కట్ చేస్తుంటే అది లాగేసింది. వాళ్ళు ఏం చేశారంటే ఎనప తీగలు చుట్టారనమాట. ఆ తీగలన్నీ నేను కటింగ్ బేర్తో కింద కట్ చేస్తే అది లాగింది. ఆ నుసి లాంటిది అనేది నాకు కళ్ళల్లో పడ్డది కావాలా, నాకు తెలవక ఇక అలాగే ఒక 10-15 రోజులు అలాగే ఉండేసరికి కళ్ళు అన్నీ దురదలు వచ్చేసి ఇదంతా వాసేసినాయండి. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇన్ఫెక్షన్ వచ్చింది కళ్ళకన్నాడు. కొంచెం జాగ్రత్తగా, అసలు అట్లా పైకి చూడాలంటే భయం వేస్తుందండి ఇప్పుడు. విజయాకేమో అందవు, నేను ఇట్లా కిందకొనే కోసేస్తున్నా, అందుకే పైకి పూర్తిగా చూపించలేకపోతున్నా. స్పెట్స్ ఉన్నాయిలే కానీ స్పెట్స్ పెట్టుకున్నా కూడా పడుతుందేమో మళ్ళీ భయం వేస్తుంది. బాగా నీళ్ళు వచ్చేసినాయండి కళ్ళల్లో. ఊరికి నీళ్ళు వస్తే వాళ్ళు చేయి పెట్టేసుకొని నలిపేసరికి కళ్ళకి బాగా ఇన్ఫెక్షన్ అయ్యి వాసి ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఈ మ్యాట్ వేస్తే పైన ఒక ఇటు అవుతుందండి, మళ్ళీ వేసినప్పుడు తీయటం ఒక కష్టం అయిపోతుంది, చినిగిపోవటం మొత్తం. ఉంచితేనేమో నీడ ఎక్కువ అయిపోతుంది. తీగలన్నీ ఇట్లా మధ్యలో అయ్యేసరికి అల్లుకుపోయినాయి మొత్తం. అల్లుకుపోయేసరికి నీడ ఎక్కువైపోతుంది. దొండకాయలు రావట్లే సరిగ్గా నీడ ఎక్కువ అయ్యేసరికి. నేను చూడండి ఇక్కడ దీంట్లోకి ఇరుక్కుపోయిందండి బాగా. ఆ తీగల సందుట్లోకి ఇరుక్కొని కొంచెం లాగాలంటే కష్టం అవుతుంది. దొండపాదుకు మాత్రం అండి కనీసం ఒక 20 రోజులకి నెలకు ఒకసారైనా మొదల దగ్గర మాత్రం చూసుకొని బూడిద మాత్రం వేస్తుండండి. యాషు అది యాషే కదా ఏముంది ఇది అని అనుకోవద్దండి, మంచి బాగా పనిచేస్తుంది దొండకాయలకు మాత్రం. దొండతీక్కు మందే అదండి అసలు యాషే. కింద మొదట్లో వచ్చే రోగానికి, దీనికి పొట్టతీకి రెండింటికి ఎక్కువ బూడిద ఎక్కువ యూజ్ చేయాలండి మనం. మొదల దగ్గర కొంచెం చల్తంటే అది మనకి పెస్టిసైడు ఫెర్టిలైజర్ రెండింటికి ఉపయోగపడిద్దండి బూడిద. చూడండి దొండకాయలు ఎంతసేపు పట్టినాయో కనిపించక. ఇదిగోండి ఇక్కడైతే ఈ రోజు అయితే పొట్లకాయలు అయితే చాలానే ఉన్నాయండి. కాకపోతే ఈ రోజు అయితే అన్ని ఈ వీడియోలో అయితే అన్నీ చూపించలేను, చాలా లెంతీ అయిపోతుందని. ఇంకోసారి పెడతా, రేపు వీడియోలో పెట్టేస్తాను, తెల్లవారి వీడియోలో పెడతా ఇది. ఈరోజైతే 4 కోస్తున్నా. ఈ దొండకాయలకి కాకరకాయలకి చాలా లేట్ తీసుకుంటుందండి టైం. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి.
వంకాయలకు మాత్రం ఎండ బాగుండాలి. ఎండ బాగుంటేనే వంకాయలు వస్తాయి మంచిగా. అండ్ వంకాయలకి పుచ్చు రాకుండా నేను చెప్పా కదా, ఎప్పుడైనా సరే పుచ్చులు వస్తున్నాయి కాయలు అనుకుంటే అది పొగాకు రసం మాత్రం మొదట్లో పోసేయండి. ఒక్క పుచ్చు అనేది ఉండదండి వంకాయలకి. బాగా పనిచేస్తుందండి పొగాకు రసం. సరే, ఇక్కడ ఒకటి రౌండ్ వంకాయ ఒకటి వచ్చేసింది. విజయ కోస్తేనే లేట్ అవుతుందండి, నేను ఎక్కువసేపు పడుతుందని చెప్పేసి నేను గబగబా నేను కోసేస్తాను కొన్ని. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు వచ్చాయి. పచ్చిమిర్చి చెట్లు అయితే మాత్రం ఈ సంవత్సరం ఎందుకు బాగున్నాయండి. ఎప్పుడు తెగ రోగం వచ్చి అసలు వేసిన దగ్గర నుంచి వీటికి మాత్రం ఇంతవరకు ఇంకా ఏమి అటాక్ అవ్వలేదు. కాకపోతే నేను ఇంక అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూనే ఉన్నా, రాకముందే వేయాలని. వచ్చాక తొందరగా మనం రిమూవ్ చేసుకోవాలంటే కొంచెం కష్టం అయిద్దండి. రాలేదు కదా ఏం లేదని ఊరుకోవద్దు. అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ స్ప్రే చేయండి. ఈ పచ్చిమిర్చికి మాత్రం నీమ్ ఆయిలు, మరి అల్లము పచ్చిమిర్చి దంచి అది ఒకసారి మార్చి మార్చి ఒకదానికే ఒకటే ఇస్తే దానికే అలవాటు పడిపోద్దండి, పని చేయవు. ఇది చూడండి జంట వచ్చేసినాయి. ఇది కొత్త మొక్కకు వచ్చినాయండి ఈ కాయలు. మీరు చూశారు కదా, నేను ఒకసారి మొక్కలు పెట్టా కదా, వంగ మొక్కలు, టమాటా మొక్కలు అవి. ఇక్కడ కొంచెం బచ్చల కూర ఉందండి, పెద్ద తీగ బచ్చలి. అవి కింద ఆకుల వరకు కొన్ని కోసేసుకుందాం. ఇక్కడేమో చుక్కకూర అండి. ఇది ఒక జామ మొక్క ఉంటే అది ఎందుకు బాగా ఎదగట్లేదు, దాంట్లో కొంచెం చుక్కకూర మొక్కలు పెట్టి ఇవి తీసుకొచ్చి ఇందులో నాటే మళ్ళా. గొంతంతా ఎందుకో జలుబు చేసినట్టుందండి, కొంచెం తేడా తేడాగా అనిపిస్తుంది నాకు నాకే. మనం ఆకుకూరలు ఇట్లాంటివి కొంచెం పెద్ద పెద్ద టబ్బులు ఉన్నప్పుడు సైడ్లలో పెట్టేసుకోవచ్చండి. వాటికి ప్రత్యేకంగా మళ్ళీ ఒక టబ్బును మనం కేటాయించాల్సిన అవసరం లేదు. ఈ బచ్చల కూర కోను తోటకూర కొంచెం బలం ఎక్కువ లాక్కుంటుందండి. కాకపోతే పెద్ద టబ్బు కాదు కాబట్టి ఎప్పుడెప్పుడు ఆకులు కోసేసుకుంటుంటే ఎక్కువ పెద్దదైపోయి బాగా అడవి లెక్క అవ్వకుండా అంత బలం లాగేసుకోదు. తోటకూర అయితే చాలా బలం లాక్కుంటుందండి. ఇక్కడ చూడండి నెమటోడ్స్, ఇగో నెమటోడ్స్ వస్తే ఇలాగుంటుందండి. ఇప్పుడు నేను దానికి దోసకాయలు ఉన్నాయండి పిందెలు. ఇప్పుడు నేను దాన్ని తీసేయలేను. తీసేయకుండానే దీన్ని ఇట్టనే కొన్ని రోజులు ఉంచి అట్లా అది మనకి ఆ చెట్టు తీగకున్న కాయలన్నీ అయిపోయేదాకా ఇక అలా మెయింటైన్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు నేను చెప్పా కదా, నేను వేసేది ఏంటంటే పొగాకు రసం. ఆ పొగాకు రసం అది వేసుకుంటేనే కంట్రోల్ అయిందో ఏమో కానీ కాయలు అయితే ఏమీ ఇది అవ్వకుండా ఉంటున్నాయండి. ఆ బొడుపులు మాత్రమే కట్టున్నాయి. కానీ మనం ఏదైనా పెట్టినప్పుడు ఇక అలా వస్తే ఇక పీకేసుకోవాలి. కానీ మరి కాయలు ఉన్నప్పుడు మనం పీకేయలేం కదా, అందుకని చెప్పేసి ఆ కాయలు ఉన్నన్ని రోజులు దానికి ఏదో ఒకటి ఇచ్చుకుంటే అలాగుంచి అప్పుడు ఆ మొక్క మొత్తం తీసేసి ఆ మట్టి బాగా ఎండబెట్టి ఉంచాలండి. ఎండబెట్టుకున్న తర్వాతే మనం వేరే మొక్క పెట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ అటాక్ అవుతుంది. ఈ మనం చిన్న చిన్నవి తెలిసి కూడా చేసే పొరపాట్లేనండి. ఆ పచ్చి కిచెన్ వేస్ట్ వేసినప్పుడు ఎక్కువ మట్టి వేయకపోతే, తక్కువ మట్టి వేసి ఎక్కువ కిచెన్ వేస్ట్ వేసామనుకోండి, ఆ నీరు లాంటిది ఎక్కువైపోయి అప్పుడు మనకి ఇవి వస్తాయి అన్నమాట. నెమటోడ్స్ కానీ శంకు పురుగులు కానీ మనకు తెలుస్తుంది. ఒక్కోసారి తెలిసి కూడా మనం కొంచెం కేర్లెస్గా ఉంటాం. అప్పుడు అది అటాక్ అయ్యాక అనుకుంటాం. మనకు చేసిన తప్పేంటో మనకు అప్పుడు అర్థమవుతుంది. కిచెన్ వేస్ట్ మనం వేసుకునేటప్పుడు సేమ్ ఈక్వల్లో తీసుకోవాలండి. మట్టి కిచెన్ వేస్ట్ సమానంగా ఉంటేనే అప్పుడు ఆ మట్టికి ఆ కిచెన్ వేస్ట్ సరిపోతుంది. లేకపోతే నీ వాటర్ ఎక్కువైపోతుంది. కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చిన వాటర్ అందులో అందులో ఉండే అయ్యేసరికి అది గట్టిగా అయిపోయి కొన్ని రోజులకి వర్షాలకి ఇలాంటివి వచ్చేస్తుంటాయి. నెమటోడ్స్, శంకు పురుగులు, ఇవి రెండే ఎక్కువ భూమిలో నుంచి వచ్చేది. మనం ఇంకా వేరే ఏదన్నా వేసినప్పుడు ఒక్కోసారి అన్నం అది వేస్తాం చూడండి, దెబ్బ దెబ్బ తీసుకొచ్చి అందుట్లో వేసేసామనుకోండి, వర్షాలు వచ్చినప్పుడు లద్దె పురుగులు వస్తాయి. తెల్ల ఇంత ఇంత బారు ఉంటాయి చూడండి, అవి వస్తాయి. అవి మనకు తక్కువలేండి, మనం అంత వేయం కదా. కానీ ఒక్కోసారి వేసామంటే కనుక ఏం కాదులేని సైడ్లను ఏమైనా వేస్తే మాత్రం కంపల్సరీ తెల్ల పురుగులు వచ్చేస్తాయండి, నా లద్దె పురుగులు. ఇక్కడ ఒక్క కీర, ఒకటి రెండు వస్తున్నాయండి కీరా దోసకాయలు. ఇవి పైకి పోయి ఎక్కడో ఇరుక్కున్నాయి అందులో. ఇదిగోండి, ఈరోజు అయితే మనం కట్ చేసుకున్న కూరగాయలు అయితే ఇంతవరకు అయితే కట్ చేసామండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొన్ని చూపిస్తాను. ఒక్కరోజు కొయ్యలేదు.